డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు సార్, ఫస్ట్ సినిమా నుంచి సెకండ్ సినిమాకి, సెకండ్ సినిమా నుంచి థర్డ్ సినిమా, ఒక్కొక్క సినిమా జరుగుతుంటే మీ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది.
సార్.
అంటే మీరు టేకప్ చేసే డిఫరెంట్ సబ్జెక్ట్స్ అవి.
Oh, thank you sir.
పైగా ఈ సినిమాకి డే వన్ నుంచే మీరు ఒక కొత్త తరహాగా ప్రమోషన్ కంటెంట్ ఇవ్వడం, అది కూడా చాలా బాగుంది. బట్ నాకు తెలిసి మీకు చాలా ఆఫర్లు వచ్చాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ పెద్ద హీరోలతో కానీ, మీరు అన్న tier one, tier two, tier three కానీ వచ్చేది. మీరు ఎందుకు ఇక్కడే ఈ రేంజ్ సినిమా దగ్గరే ఇలే చేయాలి ఇలాగ?
అంటే రేంజ్ అని కాదు సార్, అంటే రీజన్ ఏం లేదు సార్.
స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందా?
అంటే ట్రై చేశాం కానీ కొన్ని సెట్ అవ్వలేదు, కొన్ని వర్క్ అవ్వలేదు. సరే, దాని తర్వాత ఇంకా వేరేది ఈ ఐడియా ఎప్పటి నుంచో చేద్దామని ఉండిందనమాట. సో కరెక్ట్ స్పేస్ దొరికింది నాకు, సో అందుకని ఇది చేసి.
దాని రియాక్షన్ అయినా tier one, tier two, tier three అనే డైలాగు?
అలా కాదు సార్, అంటే మామూలుగా లాంచ్ చేసిన వెంటనే ఇప్పుడు సత్య హీరో ఏంటి ఇదేంటని మామూలుగా చూసాం అనమాట. మనకి ట్విట్టర్లో జరుగుతుంటుంది tier one, tier two, tier three.
అవును.
సరే, ఒక ఇంట్రెస్టింగ్గా బాగుంటుంది కదా, ఎవరన్నా ఇప్పుడు సత్య హీరో అనగానే ఏంటి సత్య హీరోనా హీరోనా అన్న కొన్ని వస్తాయి కదా. అదే కిషోర్ గారితో మామూలుగా ఒకటి ఇద్దాం, ఏంటి tier one, tier two, tier three, అసలు ఇది ఎవరు పెద్ద పట్టించుకోరు కానీ ట్విట్టర్ కోసం కదా సరదాగా ఉంటుందని జనరల్ కంపోజ్.
ఆ సీన్ కూడా ఆ గగనం సినిమాలో ఒక ఫన్ సీన్ ఉంటుంది, దాన్ని గుర్తు తీసుకొచ్చింది.
అవును అవును సార్,
ఇది కూడా ఫ్లైట్లో జరగడం, అందులో కూడా నాకు బాగుంది సార్.
అవును అవును sir. Yeah yeah yeah
ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ ఖచ్చితంగా.
thank you sir,
అంటే కొన్ని సినిమాలు స్టార్టింగ్ నుంచే ఇది బాగుంటుంది ఈ సినిమా అనే ఒక వైబుని తీసుకొస్తూ స్టార్ట్ అవుతాయి. సో అలాంటి వైబ్ ఉంది ఈ సినిమాకి.
thank you thank you.
Thank you sir.